Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఈ వీడియోలో vaikuntha ekadashi రోజు ఎవరైతే తిరుమల దేవస్థానం దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో వారి కోసం ఒక లక్ష ఇరవై వేల టోకెన్లను జారీ చేసేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ టోకెన్లు ఎక్కడ లభ్యమవుతాయి, ఎవ ఎక్కడికి వెళ్ళి మనం తీసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మనం ఇవ్వబోతున్నాం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన Q double nine news channel తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను, అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మీ అదే మన Q double nine news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. vaikuntha ekadashi టికెట్స్ సమాచారం ముఖ్యంగా జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి జనవరి తొమ్మిదవ తేదీన ఉదయం ఐదు గంటల నుండి ఒక లక్ష ఇరవై వేల లక్ష టోకెన్లను జారీ చేసేందుకు టీటీడీ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం Tirupati లోని ఎనిమిది కేంద్రాల్లో తొంభై కౌంటర్లను అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా తిరుమలలోని నాలుగు కౌంటర్లను కూడా కలుపుకొని మొత్తం తొంభై నాలుగు కౌంటర్లలో టోకెన్లను మంజూరు చేస్తున్నారు టీటీడీ. ఈ యొక్క అవకాశాన్ని వీరైతే అందరూ ఉపయోగించుకోవాలి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, అలాగే శ్రీనివాస కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్ మరియు భూదేవి కాంప్లెక్స్, బైరాగి పట్టణంలోని రామానాయుడు ఉన్నత పాఠశాలలో మరియు ఎంఆర్ పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్న ఉన్నత పాఠశాలలో, జీవకోనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా తిరుమల స్థానికుల కొరకు తిరుమల బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్లో టికెట్స్ ఇచ్చేందుకు టీటీడీ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా జనవరి పదమూడు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు టోకెన్లను Tirupati లోని తీసుకునే ప్లేస్ మీకు ఇప్పుడు చెప్తున్నాను. భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాస నివాసం, విష్ణు నివాసాలందు మాత్రమే టోకున్లు జారీ చేసేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే ముఖ్యంగా ఈ యొక్క తేదీల్లో తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో తప్పనిసరిగా వీరందరూ మనం వీడి ఈ వీడియోలో చెప్పినటువంటి ప్లేస్లోకి వెళ్ళి ఉచిత టోకెన్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా మనం ఈ వీడియో ద్వారా తిరుమల తిరుపతి భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క రోజుల్లో ఎవరికి కూడా టికెట్ లేని వారికి ప్రవేశం లేదని తిరుపతి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో తెలియజేశారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన Q double nine news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.